హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో karivepakupodi రెసిపీ చూపిస్తాను. వేడివేడి అన్నంలోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే, పిల్లలకి కర్రీలు ఏం లేనప్పుడు అప్పటికప్పుడు లంచ్ బాక్స్లో కూడా ఇలా కలిపి పెట్టారంటే టేస్టీగా ఉంటుంది. కరివేపాకు చాలా హెల్దీ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా కరివేపాకుని నీట్గా కడిగేసుకొని తడి లేకుండా ఇలా ఆరబెట్టుకొని తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. జుట్టుకి కానీ స్కిన్కి కానీ కరివేపాకు చాలా చాలా హెల్దీ. ఇలా బాగా కరకరలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగని మనం హై ఫ్లేమ్లో వేయించుకున్నామంటే మాడిపోతుంది. సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే ఒక పదహైదు నుంచి ఇరవై వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి, మన స్పైసీకి తగ్గట్టుగా. ఈ పొడి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోండి. ఎండుమిర్చి వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని జస్ట్ టూ మినిట్స్ పాటు సిమ్ ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించేసుకున్నాక దింపేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులో నుంచి కొన్ని తీసి పక్కన పెట్టుకోండి. మినప్పప్పు, శనగపప్పు పొడిలోకి పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ జార్లోకి రుచికి సరిపడా సాల్ట్, కొంచెం చింతపండు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసేసుకొని స్టోర్ చేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా హెల్దీ కూడా. ఇలా ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులున్నా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం వేయించి పెట్టుకున్న శనగపప్పు మినపప్పు పైనుంచి ఇలా కొన్ని వేసుకున్నామంటే అక్కడక్కడ తగులుతూ ఇంకా రుచిగా ఉంటుంది. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.